ఏపీలో మొత్తం 175 నియోజకవర్గాలు ఉంటే ఇందులో రిజర్వ్డ్ సీట్లు 36 ఉన్నాయి. ఎస్సీ, ఎస్టీలకు వీటిని కేటాయించారు. ఇందులో ఎస్టీలకు 7 అసెంబ్లీ సీట్లు ఉంటే ఎస్సీలకు 37 సీట్లు ఉన్నాయి. ఈ నియోజకవర్గాల్లో ఎప్పుడూ వైసీపీదే ఆధిపత్యం. 2014లో వైసీపీ మొత్తం 36 సీట్లకు గాను 30కి పైగా గెలుచుకుంది. అదే 2019కి వచ్చేసరికి జనసేన 1, తెలుగుదేశం 1 ఎస్సీ సీట్లు గెలుచుకుంటే మిగిలిన 27 ఎస్సీ సీట్లతో పాటు 7ంటికి 7 ఎస్టీ సీట్లు గెలుచుకుంది. ఇలా 34 సీట్లలో జెండా ఎగరేసి మొత్తం 95% పైగా రిజర్వ్డ్ సీట్లలో జెండా ఎగరేసింది. అయితే 2024లో పరిస్థితులు అలా ఉంటాయా అంటే చూడాలి. దానికి కారణం 5 ఏళ్ల పాటు వైసీపీ ప్రభుత్వం ఉంది. ప్రభుత్వం పట్ల జనాలలో సహజంగా కొంత వ్యతిరేకత ఉంటుంది. అదేవిధంగా చూస్తే కనుక రిజర్వ్డ్ సీట్లలో కూడా ఆ వ్యతిరేకత ఉండవచ్చు, అందులో వేరే భావన ఉండదు. అయితే ఎంత అన్నది ఒక చర్చ. ఇదిలా ఉంటే ఏపీలో మొత్తం రిజర్వ్డ్ సీట్లలో 70 లక్షల దాకా ఓటర్లు ఉన్నారు. ఇందులో టీడీపీకి 20 లక్షల నుంచి ఆ పై దాకా ఓటు షేర్ ఉంది. అంటే 50 లక్షలకు పైగా ఓట్ల షేర్తో వైసీపీ ఎప్పుడూ బంపర్ మెజారిటీతో గెలుస్తోంది అన్నమాట. ఇదే పరిస్థితిలో వ్యతిరేకత ప్రభుత్వం మీద ఉండడంతో టీడీపీ ఓటు బ్యాంకుగా బాగా పెరుగుతుంది అని భావిస్తున్నారు. ఇప్పుడు కొత్తగా కాంగ్రెస్ కూడా ఈ ఓట్లలో గండి కొట్టడానికి రెడీ అవుతోంది. మామూలుగా 2014, 2019 మాదిరిగా అయి ఉంటే కాంగ్రెస్ నుంచి ఏ రకమైన ముప్పు ఉండే ఛాన్స్ లేదు. కానీ అలా కాకుండా వైఎస్ఆర్ తనయ అయిన ys sharmila కాంగ్రెస్ కి నాయకత్వం వహిస్తున్నారు. ఆమె ఎక్కువగా ఎస్సీ, ఎస్టీ మైనారిటీ ఓట్ల మీదనే గురిపెడుతున్నారు. ఆమె ప్రసంగాలు కూడా అలాగే ఉంటున్నాయి. వైఎస్ జగన్ బీజేపీతో తెర వెనుక పొత్తు అని కొనసాగిస్తున్నారు అని విమర్శలు కూడా చేస్తున్నారు. మణిపూర్ రాష్ట్రంలో జరిగిన సంఘటనలను జనంలో చర్చకు పెడుతున్నారు. వైసీపీ ఆ విషయంలో వైసీపీని నిలదీయలేదు అని అంటున్నారు. ఈ విషయంలో చూసుకుంటే కనుక ఓ పద్ధతి ప్రకారమే షర్మిల ఈ ఆరోపణలు చేస్తున్నారు. దాంతో ఎంత కాదనుకున్నా బీజేపీతో వైసీపీ పొత్తు అంటే ఆయా వర్గాలు వైసీపీకి దూరం అవుతాయి. ఇంతకాలం వారికి ఆ విషయం తెలియంది కాదు. కానీ ఇప్పుడు షర్మిల చెప్పడంతో పాటు కాంగ్రెస్కే ఓట్లు వేసే ట్రెడిషనల్ ఓటర్లు కాంగ్రెస్ లేకపోవడం వల్ల వైసీపీ వైపు వచ్చిన వారు, తెలుగుదేశం పార్టీకి ఓట్లు వేయడానికి ఏమాత్రం ఇష్టపడిన వారు అంతా కూడా కాంగ్రెస్ వైపు మళ్లితే ఖచ్చితంగా వైసీపీ ఓటు బ్యాంకులో చీలిక వస్తుందని అంటున్నారు. ys sharmila ఇదే విధంగా దూకుడుగా ఉంటూ మైనారిటీలు, ఎస్సీ, ఎస్టీల విషయంలో రాజకీయం చేస్తే కనుక ఖచ్చితంగా ఆయా సెక్షన్లలో ఎంతో కొంత మార్పు రాక తప్పదు. ఒక అంచనా ప్రకారం మొత్తం 36 రిజర్వ్డ్ సీట్లలో షర్మిల ఫ్యాక్టర్తో కనీసంగా 10 నుంచి 15 లక్షల దాకా ఓట్లు చీలిపోతాయని అంటున్నారు. అదే జరిగితే మరోవైపు TDP vote bank SC, ST reserved సీట్లలో బాగా పెరిగితే అంతిమంగా ఇబ్బందుల్లో పడేది వైసీపీ అన్నది ఒక కఠిన విశ్లేషణ. గత ఎన్నికల్లో దాదాపుగా స్వీప్ చేసిన రిజర్వ్డ్ నియోజకవర్గాలలో వైసీపీకి చిల్లు పడితే అది టీడీపీకే మేలు చేస్తుంది అని అంటున్నారు.